సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు నుండి ఏటిగడ్డ సంఘం మీదుగా మాలపాడు గ్రామం వరకు పూర్తిగా ధ్వంసమైన రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని డివైఎఫ్ఐ సంగారెడ్డి కార్యదర్శి అనిల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భారత ప్రజాతంత్ర యువజన సమైక్య ఆధ్వర్యంలో సదాశివపేట ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎంపీడీఓ గారు లేకపోవడంతో ఎంపీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామం నుండి ఏటిగడ్డ సంఘం మీదుగా మాలపాడు గ్రామం వరకు ఉన్న రోడ్డు అడుగడుగునా పెద్ద పెద్ద గుంతలమయం కావడంతో గ్రామ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. మండల కేంద్రానికి రాకపోకలు సాగించాలంటే ఇదే దారి నుండి ప్రయాణించాలి. ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసమై పెద్ద పెద్ద గుంతలతో ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారన్నారు.
ఈరోజు సదాశివపేట ఎంపీడీఓ కార్యాలయం ముందు ఏటిగడ్డ సంఘం సంబంధించిన గ్రామాలకు సంబంధించిన ప్రజల సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ ముంగుల డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు చాలా రోజుల నుంచి రోడ్డు లేక, రోడ్డు రవాణా సౌకర్యం లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ప్రయాణాన్ని సాగిస్తున్నారు. మొన్న పడినటువంటి వర్షాలకు ఆ రోడ్డు మొత్తం గుంతల వాటర్ నిలిచి ఆ గుంత ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఆయా గ్రామ ప్రజలు అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే సందర్భంలో చాలా మంది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు బైక్ల పైన స్కిడ్ అయి పడి చేతులు ఇరిగిపోయి గాయాలై ఈరోజు హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు చేసుకొని దుర్మార్గ స్థితిలో ఈరోజు ఈ గ్రామ ప్రజలు ఉన్నారు. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంపీడీఓ కానీ సంబంధిత అధికారులు కానీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డులు వేయించకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఎంపీడీఓ అధికారులు స్పందించి ఈ గ్రామానికి రోడ్డు వేయాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలతోని ఎంపీడీఓ కార్యాలయాన్ని దిగ్బంధిస్తాం. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక ఏటిగడ్డ సంఘమే కాదు, మాలపాడు కానీ, అక్కడ సింగూరు కానీ, అదేవిధంగా పుల్కల్ కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి అనేక మంది ఆ రోడ్డు పైన ప్రయాణం చేస్తున్నారు. అది ఒక సింగూరులో పర్యాటకులు కూడా విపరీతంగా ఈరోజు ఈ సదాశివపేట మీదుగా ఆత్మకూరు నుంచి ఏటిగడ్డ సంఘం, అదేవిధంగా మాలపాడు సింగూరు ప్రాజెక్టు వెళ్ళే సందర్భంలో కూడా వాళ్ళు కూడా తీవ్రంగా ఆ ఇబ్బందులు గురవుతున్నారు. ఇంత పెద్ద సమస్య ఉంటే ఈరోజు అధికారులకు స్పందించకపోవడం చాలా దుర్మార్గం. వెంటనే ఈ రోడ్డును బాగు చేయించాలి, లేదంటే ఈ గ్రామ ప్రజలతోని పెద్ద ఎత్తున జిల్లా అధికారుల కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే ఒక సందర్భంలో ఈ గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రెగ్నెంట్ గర్భిణీ మహిళలు 1 మంత్ డెలివరీలో ఉందంటే వేరే గ్రామాల్లో ఉండి డెలివరీ చేసుకున్న పరిస్థితి ఈ గ్రామాల్లో ఉంది. ఎందుకంటే అక్కడ వాహనాలు వెళ్ళడం ఇబ్బంది ఉంది. అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకునే నిత్యం సదాశివపేట కానీ సంగారెడ్డి కానీ వచ్చే ప్రజలకు కూడా రవాణా సౌకర్యం లేకపోవడంతో వాళ్ళ చదువులు అర్ధాంతంగా ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా అధికారులు కానీ ఈ ఎంపీడీఓ అధికారి కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఈ ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మాట్లాడతారా విలేజ్ నుంచి?